హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్తో శాండ్విచ్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలాగో నా వేలో మీకు చూపిస్తాను, సింపుల్గా చూసేయండి. అందుకు కావాల్సింది మనకు బ్రెడ్ స్లైసెస్ ఒక నాలుగు తీసుకున్నాను. ఇవి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత టమాటాలు ఒక టమాటా, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకుందాము. ఈ శాండ్విచ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు కొత్తిమీర, ఉల్లిపాయ, దీంట్లోనే కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం. ఇవి మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. అండ్ టేస్టీ కుకింగ్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టాను. కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు మనం దీని మీద బటర్ వేసుకోవాలి. మీకు కావాల్సిందా బటర్ వేసుకోండి. బటర్తో ఇదంతా పాన్ అంతా ఇలా చేయాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దీంట్లో ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర ఇదంతా మనం పెట్టుకోవాలి. దీంట్లో క్యాప్సికమ్, ఇంకేమైనా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడే వేసాను, టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయ. ఇవి ఇలా వేసుకొని ఇంకో బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మనం ఇక్కడ ఇలా పెట్టుకుందాం. అలాగే ఇంకొంచెం బటర్ పేస్ట్ కాల్చుకోవాలన్నమాట. చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేను కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట యూట్యూబ్ ఛానల్, నన్ను కూడా సపోర్ట్. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పుకోవాలన్నమాట మనం బ్రెడ్ని. చూసారు కదా, ఇలా మంచి కలర్లోకి వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని కూడా బటర్ పైన బటర్ వేసాం కదా, అది కూడా కిందకు వచ్చేసి చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. బటర్ ఈజీగా అయిపోద్ది అనమాట, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది అనమాట. వన్ మినిట్లో చేసేసుకునే బ్రేక్ఫాస్ట్. దీన్ని మనం స్లైసెస్గా కట్ చేద్దాం, ఇలాగా కట్ చేద్దాం.
చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది, చూసేయండి. ఓకేనా, ఇది కూడా కట్ చేద్దాం ఫ్రెండ్స్. వేడి వేడి బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thanks for watching.